శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలి మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున సౌందర్య లహరిలోని 17వ శ్లోకం గురించి అయితే మనము నేర్చుకుందాం. చాలా మందికి ఏ విధంగా పలకాలి, ఎక్కడెక్కడ విడదీసుకుని చదువుకోవాలి అనేది అయితే తెలియదు కాబట్టి వారి కోసం ఈ రోజున మనము ఈ 17వ శ్లోకము నేర్చుకుందాము. ముందుగా శ్లోకం గురించి అయితే విందాము. సవిత్రీభిర్వాచాం శశిమణిశిలాభంగరుచిభిః వసిన్యాధ్యాభిస్త్వాం సహ జనని సంచింతయతి యః సకర్తా కావ్యానాం భవతి మహతాం భంగిరుచిభిః వచోభిర్వాగ్దేవి వదన కమలామోదమధురైః. ఇది శ్లోకం అన్నమాట. ముందుగా మొదటి లైన్ గురించి అయితే చూద్దాము. సవిత్రీభిర్వాచాం. సవిత్రీభి స మామూలు స, వి వాకికారము, త్రీ తాకీకారము, తర్వాత రేబకారము, తర్వాత భి బాకికారము కింద వస్తుంది. సవిత్రీభి సవిత్రీభి వాచాం రాకి ఆకారం ఉంది, కింద వావొస్తుంది. తర్వాత చాకి ఆకారము పక్కన సున్నా. సవిత్రీభిర్వాచాం. తర్వాత శశిమణి శిలా ష శంకర్లో ష, షాకి ఇకారము శశి, మణి నాకి ఇకారము, శిలా లాకి ఆకారం, శశిమణి శిలా. తర్వాత భంగ రుచిభిః ఒత్తు భ పక్కన సున్నా గ భంగ రు రాకి ఉకారము చాకి ఇకారము భాకి ఇకారము కింద వస్తుంది, పక్కన విసర్గలు ఉన్నాయి. భంగ రుచిభిః సవిత్రీభిర్వాచాం శశిమణిశిలా భంగ రుచిభిః సవిత్రీభిర్వాచాం శశిమణిశిలా భంగ రుచిభిః సవిత్రీభిర్వాచాం శశిమణిశిలా భంగ రుచిభిః. తర్వాత రెండో లైన్ చూద్దాం. వసిన్యాధ్యాభిస్త్వాం. వసిన్యా వా శంకర్లో ష దానికి షాకి ఇకారము, వసిన్యా నాకి ఆకారము కింద యావత్, వసిన్యాద్య దాకి ఆకారము కింద యావత్తు, బాకీకారం కింద వస్తుంది వసిన్యాద్యాభి. తర్వాత స్త్వాం, సాకి ఆకారము కింద తావత్తు వామ్, మూడు ఎట్ ఏ టైం పలకాలి, పక్కన సున్నా. స్త్వాం త్వాం వసిన్యాద్యాభిస్త్వాం వసిన్యాద్య వసిన్యాద్య భి బిస్త్వాం బిస్త్వాం భిస్త్వాం అలా రావాలి. వసిన్యాద్యాభిస్త్వాం వసిన్యాద్యాభిస్త్వాం సహ జనని సంచింతయతి. సం చి చాకికారము నా కింద తావత్తు సం చింత చింత సంచింత యతి యహ యా పక్కన విసర్గలు సంచింతయతి యహ. మొత్తం లైన్ చూద్దాం. వసిన్యాధ్యాభిస్త్వాం సహ జనని సంచింతయతి యహ వసిన్యాధ్యాభిస్త్వాం సహ జనని సంచింతయతి యహ వసిన్యాద్యాభిస్త్వాం సహ జనని సంచింతయతి యహ. మూడో లైన్ చూద్దాం. సకర్త సకర్త రాకి ఆకారం ఉంది, కింద తావొస్తుంది. సకర్త కావ్యానాం కాకి ఆకారము వాకి ఆకారము కింద యావత్తు, నాకి ఆకారము పక్కన సున్నా. సకర్త కావ్యానాం సకర్త కావ్యానాం భవతి బా భా కింద వస్తుంది భవతి మహతాం తాకి ఆకారం పక్కన సున్నా మహతాం భంగి రుచిభిః భా కింద వస్తుంది పక్కన సున్నా భంగి రుచిభిః భంగి రుచిభిః. మొత్తం లైన్ చూద్దాం. సకర్త కావ్యానాం భవతి మహతాం భంగి రుచిభిః సకర్త కావ్యానాం భవతి మహతాం భంగి రుచిభిః.
సకర్త కావ్యానాం భవతి మహతాం భంగిరుచిభిః. తర్వాత నాలుగు లైన్ చూద్దాం. వచోభి వచోభి వ చాకి ఓకారము భాకి కారం కింద వస్తుంది. వచోభి వాగ్దేవి రాకి ఆకారము కింద వా వస్తుంది. వా తర్వాత దేవి ఘే కాకి ఏకారము కింద దావత్తు. దే వి వా వాగ్దేవి వాగ్దేవి అలా రావాలి. వాగ్దేవి వా పలికిన తర్వాత గా శబ్దం రావాలి. వాగ్దేవి తర్వాత దేవి అని రావాలి. వాగ్ వాగ్ వాగ్దేవి అలా రావాలి. వచోభిర్వాగ్దేవి వాకి ఈకారం ఉంది, రాగం తీయాలి. వచోభిర్వాగ్దేవి వదన కమలామోద వదన కమలా లాకి ఆకారం ఉంది. వదన కమలా అలా రావాలి. వదన కమలా మోద ఇక్కడ ఆఫ్ చేసుకోవాలి. మోద దాకి ఆకారం లేదు. మోద అలా మోకి ఓకారం ఉంది. కమల కమలామోద అలా రావాలి. వదన కమలామోద మధురైహి మా దాకి ఉకారము కింద చుక్కుంది. మధు రై ఐకారము ఎకారము పక్కన విసర్గలు మధురైహి. మొత్తం లైన్ చూద్దాం. వచోభిర్వాగ్దేవి వదన కమలామోద మధురైహి వచోభిర్వాగ్దేవి వదన కమలామోద మధురైహి వచోభిర్వాగ్దేవి వదన కమలామోద మధురైహి. మొత్తం శ్లోకము చూద్దాం. సవిత్రీభిర్వాచాం శశిమణిశిలాభంగరుచిభిః వసిన్యాధ్యాభిస్త్వాం వసిన్యాధ్యాభిస్త్వాం సహ జనని సంచింతయతి యః సకర్తా కావ్యానాం భవతి మహతాం భంగిరుచిభిః వచోభిర్వాగ్దేవి వదన కమలామోదమధురైః సవిత్రీభిర్వాచాం శశిమణిశిలాభంగరుచిభిః వసిన్యాధ్యాభిస్త్వాం సహ జనని సంచింతయతి యః సకర్తా కావ్యానాం భవతి మహతాం భంగిరుచిభిః.
వచోభిర్వాగ్దేవి వదన కమలామోదమధురైః సవిత్రీభిర్వాచాం శశిమణిశిలాభంగరుచిభిః వసిన్యాధ్యాభిస్త్వాం సహ జనని సంచింతయతి యః సకర్తా కావ్యానాం భవతి మహతాం భంగిరుచిభిః. వచోభిర్వాగ్దేవి వదన కమలామోదమధురైః. ఈ విధంగా 17వ శ్లోకము ఎక్కడ ఆపాలి, ఏ విధంగా చదువుకోవాలి అనేది అయితే విని ఉన్నాం కదా. తర్వాత 18వ శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ అమ్మవారి అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనాసుఖినో సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.